రైతాంగానికి నష్టం కలగకుండా మార్కెట్ ధరకే చేపలు కొనుగోలు చేయాలని తాళ్లరేవు మండల ఆక్వా రైతుల సంఘ నాయకులు తెలిపారు. శుక్రవారం తాళ్లరేవు పంచాయతీ శ్రీరంగనాయకపురం గ్రామంలోని ఎంటీ రాజు బంగ్లాలో సమన్వయకర్త నడింపల్లి వినోద్ రాజు ఆధ్వర్యంలో మండల ఆక్వా రైతులు కొనుగోలుదారుల సమావేశం జరిగింది. కాలాడి కామేశ్వరరావు, నిమ్మకాయల సత్యనారాయణమూర్తి, మల్లిపూడి సత్యనారాయణ, యాళ్ల వెంకన్న, మేడిశెట్టి కృష్ణ, గొట్టుముక్కల నాగరాజులను రైతులు ప్రాంతాల వారీగా ఆరుగురు సభ్యులను ఏకగ్రీవంగా ఎన్నుకున్నారు. ఈ సందర్భంగా రైతులు కొనుగోలుదారుల మధ్య స్నేహపూర్వక వాతావరణంలో సమావేశం జరిగింది. పలువురు రైతాంగం సమస్యలను కొనుగోలుదారుల దృష్టికి తీసుకువచ్చారు. వీటిపై కొనుగోలుదారులు సానుకూలంగా స్పందించారు. కొనుగోలుదారులు ఇష్టానుసారంగా మార్కెట్ ధరలు తగ్గించడానికి వీల్లేదని రైతులు కొనుగోలుదారులకు తెలిపారు. అరువు లేకుండా మార్కెట్ ధరకే రైతు వద్ద చేపలు కొనుగోలు చేయాలని, కేజీ ఒక్కింటికి ఇరవై ఐదు పైసల రూపాయలు మాత్రమే కమిషన్ ఇస్తామని రైతులు తెలిపారు. కొనుగోలుదారు టన్నుకు రెండు వేల రూపాయలు రైతుకు అడ్వాన్స్గా చెల్లించాలని సమావేశంలో తీర్మానించారు. అనుకున్న సరుకు ఇవ్వలేని ఎడల రైతు కొనుగోలుదారుకు టన్నుకు ఆరు వేల ఐదు వందల రూపాయలు చెల్లిస్తామని అన్నారు.
అరువు ఇచ్చి రైతులు రెండు నెలలు, మూడు నెలలు, నాలుగు నెలలు ఇబ్బందులు పెట్టాం. ఇప్పుడు అయితే మేము అరువు కొని మేము అరువు ఇవ్వట్లేదు, అరువు కొనట్లేదు. ఏదో యాభై వేలు లక్ష ఏమన్నా తక్కువ పోతే రైతు తెలుసున్న రైతు ఏమన్నా రాజుగారు పొద్దున్న సందర్భం ఏదో రిక్వెస్ట్ చేసి.
మార్కెట్ పాడు చేస్తున్నారనే నింద ఇప్పుడు దాకా నడిచింది. ఓన్లీ దాన్ని వదిలేద్దాం, ఇక్కడతోటి ఇక్కడతోటి దాన్ని మర్చిపోదాం. ఇక్కడి నుంచి మీరు మీరు జాగ్రత్తగా కొనండి, ఓ రూపాయి రైతుకి కలిసేలా చేయండి, మీ మీ వ్యాపారం మీరు చేయండి, రైతు పాడవకుండా చూడండి. ఫస్ట్ పాయింట్ అది. ఇక రెండో పాయింట్ ఏంటంటే, ఏదైతే చెప్పానో ఎవరైతే మార్కెట్ పాడు చేస్తున్నారో వాళ్ళని మటుకు ఖచ్చితంగా ప పక్కన పెడతామని. ఆ పక్కన పెట్టిన వ్యక్తికి మీరు సహకరించినట్టున్నా సరే దానికి మీరు కూడా బాధ్యులు అవ్వాల్సి వస్తుంది. మీరు బండి పట్టుబడి అయిన తర్వాత లెక్కలు కట్టేసి డబ్బులు బ్యాంకులోనో లేకపోతే క్యాష్ ఇచ్చిన తర్వాతే బండి వదులుతాం. రైతులందరూ కూడా ఇది గమనించండి, బండి క్యాష్ మన చేతిలోకి రాకుండా మటుకు బండి వదలకండి.